హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచ పర్యావరణ దినోత్సవానికి స్వాగతం. ఈ వీడియోలో మీకు బెంగళూరులో జరిగిన పర్యావరణ దినోత్సవం యొక్క కార్యక్రమానికి మేము వెళ్ళాము. మా కంపెనీ వారిని కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. కేవలం కొందరిని మాత్రమే ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి గౌరవనీయులైన కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ గారు, అలాగే ఫైనాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు, అలాగే Lok Sabha member Karnataka labour minister అయిన శోభా గారు, పొల్యూషన్ బోర్డు మెంబర్ అధ్యక్షుడు నరేంద్ర స్వామి గారు, కార్యనిర్వహణాధికారి అశ్వత్ నారాయణ గారు, ఇలా కర్ణాటక గవర్నమెంట్ యొక్క మెయిన్ మెయిన్ మెంబర్స్ అంతా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, క్రౌడ్ ఎలా ఉందో, ఎంతమంది వచ్చారో ఈ కార్యక్రమానికి. మాకు ప్రత్యేకంగా ఇన్విటేషన్ కార్డు వచ్చింది. మేము ఏడుగురు ఈ కార్యక్రమానికి హాజరయ్యాము. మా కంపెనీ జిఎం గారు, ఇంకా హెచ్ఆర్ గారు, నేను, ఇంకా నా సహ ఉద్యోగులు, ఇలా ఏడుగురు మేము ఈ కార్యక్రమానికి వెళ్ళాము. ఇక్కడ ఈ కార్యక్రమంలో మెయిన్ స్లోగన్ వచ్చి ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ గ్లోబల్లీ, అంటే ప్లాస్టిక్ రాహిత్యమైన ప్రపంచాన్ని మనం చూడాలని చెప్తున్నారు. ఈ కార్యక్రమం సాధారణంగా ఐదు ఆరు జరగాల్సింది ఫ్రెండ్స్, అంటే జూన్ ఐదో తారీఖు జరగాల్సింది. కానీ ఆ రోజు ఒక ఇన్సిడెంట్ జరగడం వల్ల ఈ కార్యక్రమం జరగలేదు. తిరిగి పదిహేడో తారీఖు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఇన్సిడెంట్ ఆర్సీబీ ఆ రోజు కప్పు గెలవడం వల్ల ఇన్సిడెంట్ జరిగింది.
ಶಿಸ್ತು ಮತ್ತು
అదిగో చూడండి, గౌరవనీయులైన కర్ణాటక ముఖ్యమంత్రి గారు సిద్ధరామయ్య గారు, ఇంకా ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ గారు, ఇలా అందరూ వేదికపైకి వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్.
ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಪರಿಸರ ಪ್ರೇಮಿ, ಕರ್ನಾಟಕದ ಪ್ರತಿ ಪಥವೂ ಕೂಡ ಅದು ಅಭಿವೃದ್ಧಿಯ ಪ್ರಥಮ ಪಥವಾಗಬೇಕು, ಪರಿಸರ ಸಂರಕ್ಷಣೆಯ ಪಥವಾಗಬೇಕು ಎನ್ನುವಂತಹ ನಿಟ್ಟಿನಲ್ಲಿ ಅತ್ಯಂತ ಸಮರ್ಥವಾದ ಆಡಳಿತವನ್ನು ನೀಡ್ತಾ ಇದ್ದಾರೆ ಸನ್ಮಾನ್ಯ ಮುಖ್ಯಮಂತ್ರಿಗಳಾದ ಶ್ರೀ ಸಿದ್ದರಾಮಯ್ಯನವರು. ನಮಗಾಗಿ ನಿಮ್ಮ ಮಾನ್ಯ ಸಚಿವರಾದ ಈಶ್ವರಪ್ಪ ಬೆಂಗಳೂರು ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಆಗಮಿಸಿದ್ದಾರೆ.
సీఎం సిద్ధరామయ్య గారిని ప్రజలందరూ సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
ನಿಮಗಿದು ಕಾರ್ಯಕ್ರಮದ ವತಿಯಿಂದ ಚಪ್ಪಾಳೆಗಳ ಶುಭ ಸ್ವಾಗತ.
ಅದಲ್ಲದೆ ಜೊತೆಯಲ್ಲಿದ್ದಾರೆ ಆರೋಗ್ಯ ಮತ್ತು ಕುಟುಂಬ ಕಲ್ಯಾಣ ಇಲಾಖೆಯ ಸಚಿವರಾದಂತಹ ಶ್ರೀ ದಿನೇಶ್ ಗುಂಡೂರಾವ್ ಅವರು ಕೂಡ. ಅಂತೆ ಇವತ್ತು ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯ ಮಾಲಿನ್ಯ ನಿಯಂತ್ರಣ ಮಂಡಳಿ ಇಷ್ಟೆಲ್ಲ ವ್ಯವಸ್ಥೆಗಳನ್ನ ಮಾಡಿದೆ ಅಂದ್ರೆ ಅದರ ಅಧ್ಯಕ್ಷರಾದಂತಹ ಶ್ರೀ ಡಾಕ್ಟರ್ ಎಂ ನರೇಂದ್ರ ಸ್ವಾಮಿ ಅವರು ಕೂಡ ಜೊತೆಯಲ್ಲಿದ್ದಾರೆ.
ವೇದಿಕೆ ಸುವರ್ಣ ಸಂಭ್ರಮದಲ್ಲಿದೆ ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯ ಮಾಲಿನ್ಯ ನಿಯಂತ್ರಣ ಮಂಡಳಿ.
ಬಂಧುಗಳೇ, ಇದು ನಿಜಕ್ಕೂ ಕೂಡ ಸುವಿಶೇಷ ಸಂದರ್ಭ. ಜನಪರವಾಗಿರುವಂತಹ, ಪ್ರಕೃತಿ ಪರವಾಗಿರುವಂತಹ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ
ಮಾಲಿನ್ಯವನ್ನು ನಾವೆಲ್ಲರೂ ತಡೆಗಟ್ಟಬೇಕು. ಅದನ್ನು ಪುನರ್ಬಳಕೆ ಮಾಡೋದ್ರಿಂದ
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా డెకరేషన్ చేశారో.
ಇದಕ್ಕೆ ನಾವು ಅನುಸರಿಸಬೇಕಾದಂಥ ಕ್ರಮಗಳೇನು
అన్ని న్యూస్ ఛానల్ వారు ఈ కార్యక్రమానికి వచ్చారు.
ನಮ್ಮೆಲ್ಲರ ಜೀವನದ ಅವಿಭಾಜ್ಯ ಅಂಶವಾದ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಅನ್ನು ಪ್ರಥಮವಾಗಿ ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ಏಳರಲ್ಲಿ ಆವಿಷ್ಕರಿಸಲಾಯಿತು.
ప్లాస్టిక్ వాడడం వల్ల ప్రపంచ పర్యావరణానికి ఎంత నష్టం జరుగుతుందో అని వివరిస్తున్నారు.
ಪ್ಲಾಸ್ಟಿಕ್ಗಳಲ್ಲಿ ಪಿವಿಸಿ, ಪಿಇಜಿ, ಪಿಪಿ ಹೀಗೆ ಹಲವಾರು ಪ್ರಕಾರಗಳಿದ್ದು ವಿವಿಧ ಕ್ಷೇತ್ರಗಳಲ್ಲಿ ಉಪಯೋಗ ಬರುತ್ತಿವೆ.
అలాగే ప్లాస్టిక్ను వీలైనంత త్వరగా మనం తగ్గించాలి. అంటే పూర్తిగా వీలు కాకపోయినా ఎంతో కొంత తగ్గించాలని చెబుతున్నారు.
ಪ್ರಾರಂಭದಲ್ಲಿ ಅಲ್ಪ ಪ್ರಮಾಣದಲ್ಲಿ ಬಳಕೆಯಾಗುತ್ತಿದ್ದ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಕಳೆದೆರಡು ದಶಕಗಳಲ್ಲಿ ಶರವೇಗದಲ್ಲಿ ಬೆಳೆದು ಈಗ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಬಳಕೆ ವಾರ್ಷಿಕ ಸುಮಾರು ನಾನೂರು ಮಿಲಿಯನ್ ಟನ್ ತಲುಪಿದೆ.
అలాగే రీసైక్లింగ్ చేయాలని, ఇలా ప్లాస్టిక్ను వీలైనంతగా మనం తగ్గించాలని ఈ కార్యక్రమంలో చెప్తున్నారు.
ಪ್ಲಾಸ್ಟಿಕ್ ನೈಸರ್ಗಿಕವಾಗಿ ಕೊಳೆಯಲಾಗದ ವಸ್ತುವಾಗಿ ಮತ್ತು ಮಣ್ಣಿನ ಮಾಲಿನ್ಯ ಉಂಟಾಗುತ್ತದೆ. ಅಲ್ಲದೆ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಸುಡುವುದರಿಂದ ವಾಯು ಮಾಲಿನ್ಯವೂ ಉಂಟಾಗುತ್ತದೆ. ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಮಾಲಿನ್ಯವನ್ನು ತಡೆಗಟ್ಟುವ ನಿಟ್ಟಿನಲ್ಲಿ ರಾಜ್ಯ ಸರ್ಕಾರ ಹಾಗೂ ಕೇಂದ್ರ ಸರ್ಕಾರ ಈಗಾಗಲೇ ಏಕ ಬಳಕೆ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ವಸ್ತುಗಳ ತಯಾರಿಕೆ ಮತ್ತು ಬಳಕೆಯನ್ನು ಸಂಪೂರ್ಣವಾಗಿ ನಿಷೇಧಿಸಿವೆ.
ప్లాస్టిక్ను మండించడం వల్ల వాయు కాలుష్యం జరుగుతుంది. అలాగే ప్లాస్టిక్ను ఎక్కడ పడితే అక్కడ చెరువుల్లో, నదుల్లో, ఇలా మురికి కాలువల్లో పడేయడం వల్ల జల కాలుష్యం జరుగుతుందని, అలాగే ఒక కాలంలో నదులు, చెరువులు, కుంటలు, ఇలా పక్షులు, ఇలా మనం అందరం కాలుష్యరహితంగా ఉండేవాళ్ళం. ఈ ప్లాస్టిక్ వల్ల నదులు, చెరువులు ఇలా అన్నీ కాలుష్యం అవుతున్నాయని కన్నడలో చెప్తున్నారు. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ಇರುವಂತ ಜೊತೆಗೆ ನಾವು ಇವತ್ತಿನ ಕಾರ್ಯಕ್ರಮವಾಗಿ ನಿಂತಿದ್ದೇವೆ.
ఇక్కడ లాస్ట్లో పర్యావరణం గురించి సాంగ్ హైలైట్గా నిలిచింది ఫ్రెండ్స్.
ಎಲ್ಲ ಮಹನೀಯರನ್ನ ವೇದಿಕೆ ಮುಂಭಾಗದಲ್ಲಿರುವಂತಹ ಎಲ್ಲ ಸಹೃದಯರನ್ನ ಸ್ವಾಗತಿಸಲಿದ್ದಾರೆ.
Thanks for watching.